కోటేద్దాం తమ్ముడా, మన జగనన్నని గెలిపిద్దాం తమ్ముడా. మనసున్న మహారాజు తమ్ముడా, మన వైఎస్ఆర్ ముద్దు బిడ్డ తమ్ముడా. పేదోడికి చేదోడుర తమ్ముడా, మనకి అసలైన ఆప్తుడురా తమ్ముడా. జగనన్నను గెలిపిస్తే తమ్ముడా, మనకు ప్రతిరోజు పండగే తమ్ముడా.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మళ్ళా వస్తున్నారు మన దగ్గరికి, మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం ఓట్లేమని చెప్పేసి ఎన్ని మోసపూరిత మాటలు అనేది మీరు మర్చిపోవద్దు. గతంలో డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తాడు, రైతులకు రుణమాఫీ చేస్తాడు, ఇల్లు లేని వాళ్లకు 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాడు, అమ్మాయి పుడితే 25,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తాడు, ఒక ఉద్యోగం ఇస్తాడు, ఉద్యోగం ఇయ్యలేకపోతే 2,000 రూపాయలకి నెలకు డబ్బులు ఇస్తాడు. ఏ ఒక్కటి చేయలే. మళ్ళీ ఈరోజు అబద్ధాలు చెప్పుకుంటా వస్తా ఉంది. మీరు మర్చిపోవద్దు అవన్నీ గతంలో ఆయన చేసిన మోసాలు. జగనన్న మాట మీద నిలబడినటువంటి వ్యక్తి, ఘన చరిత్ర ఉండింది.
వెలిగింది జగనన్నే గెలవాలని గొంతెత్తి చెబుతుంది.
అన్నా వెంకట రాంబాబు గారు ఇప్పుడు మార్కాపురం ఎమ్మెల్యేగా బరిలో దిగనున్నారు. ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకు.